jangareddigudem లో తిరంగా కార్యక్రమం నిర్వహించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు. బోసుబొమ్మ కూడలి నుంచి గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆలయం, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహ సెంటర్, జేపీ సెంటర్, చింతల బజార్ మీదుగా జాతీయ జెండాలను చేతబూని పాదయాత్ర చేశారు. రక్షణ దళాలకు మద్దతుగా చేపట్టిన తిరంగ యాత్ర ఆకట్టుకుంది. విద్యుత్కు అంతరాయం ఏర్పడటంతో మొబైల్ టార్చ్ లైట్లు వేసుకుంటూ ప్రదర్శన చేపట్టారు. వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా నూతన ఉత్తేజంతో ప్రజలు పాల్గొన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అంతం చేయడమే లక్ష్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయాన్ని ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్వాగతించారు. దేశ సరిహద్దులో రక్షణ దళాలు చేస్తున్న సాహసాన్ని సెల్యూట్ చేస్తున్నట్లు వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దాసరి శ్యామ్ సుందర్ శేషు, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, నాయకులు పరిమి సత్తిపండు, పెనుమర్తి రామ్ కుమార్, కొండ్రెడ్డి కిషోర్, సాయిల సత్యనారాయణ, రాజాన సత్యనారాయణ, తహసీల్దార్ స్లేవజోజి, కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ, 100 పడకల ఆసుపత్రి సూపరింటెండెంట్ బేబీ కమల, సిఐ మోహన్, చెరుకూరు శ్రీధర్, చిట్టుబైన రామలింగేశ్వరరావు, నంబూరి రామచంద్రరాజు, అర్జుల మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కావట్లేదు ఇంకా. భారత్ మాతాకి. చనిపోయిన పరమవీర్ చక్ర కెప్టెన్ విక్రమ్ బాత్రా అంటాడు, నేను తిరిగి వస్తాను, నేను మళ్ళీ తిరిగి వస్తాను, శత్రువుని చంపైనా తిరిగి వస్తాను, తిరంగా జెండా ఎగరేసినా తిరిగి వస్తాను, లేదా ఆ జెండాని నా బాడీకి చుట్టుకొని తిరిగి వస్తానని చెప్పాడు ఒక గొప్ప కెప్టెన్ విక్రాంత్ బాత్రా. సుభాష్ చంద్రబోస్ గారు అంటారు, సైనికుడు యుద్ధం చేసేది తన ముందుంది నచ్చక కాదు, కానీ తను చంపిన శత్రువులు వెనక నుండి చూసి ప్రేమిస్తూ చేస్తాడు కాబట్టి వాడు నిజమైన సైనికుడు అవుతాడు. మరి మూడు రంగుల జెండా తిరంగా రెపరెపలాడేది ఏ గాలికో కాదు, కానీ చనిపోయిన సైనికుడు తన తుది శ్వాస విడిచినప్పుడు ఆ గాలితోటి ఆ యొక్క జెండా రెపరెపలాడుతుంది మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి. ఏప్రిల్ 22 పెహల్గామ్ అటాక్ లో పిరికి పంద చర్యగా తీవ్రవాదులు మన తల్లులైన, చెల్లులైన, అక్కలైన వారి సింధూరాన్ని దూరం చేశారు. మరి కామ్గా ఉన్న మోడీ ఊరికేనే ఊరుకోలేదు. మరి ఇద్దరి ఆడపిల్లల్ని ఒక మంచి లీడర్షిప్ తోటి, స్ట్రాటజీ తోటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి రేడార్ కూడా చిక్కకుండా టార్గెట్ ని ప్రిసైజ్ గా మరి వేసి తీవ్రవాదుల ఏవైతే వాళ్ళ బంక్స్ ఉన్నాయో, శత్రువులు ఉన్నారో వారిని చంపింది అదే ఆపరేషన్ సింధూర్. ఈ రోజు వర్షం పడుతుంది, ఇదేదో మనకి ఆటంకం కాదు, ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ని చిహ్నంగా మీకు చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్క యుద్ధం డిఫరెంట్ గా జరుగుతా ఉంది. మరి ఈసారి యుద్ధం చూస్తే చాలా స్ట్రాటజిక్ గా, చాలా ప్రిసైసివ్ గా, చాలా లీడర్షిప్ తోటి, ముఖ్యంగా భారతదేశం ఎంతో ఖర్చు పెట్టిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మొన్న యుద్ధం జరగడం మనం చూసాం. అలాగే మరి చనిపోయిన నాయక్ చనిపోయిన మురళీ నాయక్ మన తెలుగువాడు. మురళీ నాయక్ ఎప్పుడు అనుకున్నాడంట, ఒకవేళ మరణం నేను నా రక్తం చిందక ముందు వస్తే ఆ మరణాన్ని చంపి అప్పుడు నేను రక్తం చిందిస్తానని చెప్పడం జరిగింది. మరి ఏదైతే తను అనుకున్నాడో, తను మరణించే ముందు 8 శత్రువులను చంపి అప్పుడు దేశానికి రక్తం చిందించి మరి ఈ రోజున మరి ఒక ఆదర్శం నిలిచాడు మురళీ నాయక్ గారు. అట్లాగే మన ఇండియన్ ఆర్మీ స్లోగన్ చూస్తే సర్వీస్ బిఫోర్ సెల్ఫ్, సంస్కృత్ లో సేవా పరమ ధర్మ, మరాఠీలో కర్తవ్య మా సాహస్, హిందీలో భారత్ మాతా కీ జై. నేను లాస్ట్ లో చెప్పేది ఏంటంటే, one nation under Modi, one nation under Modi, one Amaravati under great leader CBN గారు. ఈ యొక్క ర్యాలీలో, ఈ తిరంగా ర్యాలీలో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పార్టిసిపేట్ చేసినటువంటి jangareddigudem టౌన్, రూరల్, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన వారికి, అలాగే ప్రొఫెషనల్స్ కి, పోలీస్ వారికి, వేరే డిపార్ట్మెంట్స్ వారికి, గవర్నమెంట్ ఆఫీసర్స్ కి, jangareddigudem టౌన్ ప్రజలకి, అలాగే.
ఉగ్రస్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని వారిని మట్టుపెట్టేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకుంటూ, ఇవాళ మనందరికీ కూడా ఇంత జోరు వర్షంలో ఇవాళ మన భారత పౌరులకు అండగా, ఇవాళ మద్దతుగా ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకుని మన గౌరవ శాసనసభ్యులు, యువకులు, ఈ యొక్క నియోజకవర్గ రథసారథి సంగా రోషన్ కుమార్ గారి నాయకత్వంలో ఓ మంచి సదుద్దేశంతో మన అందరిలో జాతీయ భావాన్ని రేకెత్తించే విధంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మేము సైతం భారత మాత సేవలో మన అందరం కూడా ఈవేళ ఐక్యంగా మనం సైన్యానికి మద్దతుగా ఈవేళ చేసినటువంటి ఏదైతే ర్యాలీ ఉందో, దీన్ని ముందు ముందు రోజుల్లో కూడా భారతీయులందరూ ఐక్యంగా ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా, ఉగ్రవాదం ఎక్కడున్నా అది పాకిస్తాన్ అడ్డాగా ఉన్నటువంటి పరిస్థితులు ఈవేళ పాకిస్తాన్ దౌత్య.